అప్పుడు ఓనర్ వచ్చేదాకా అని చెప్పేసి మేము ఆగినాము. మొన్న ఓనర్ వచ్చాడు పద్దెనిమిది తారీఖు నాడు. వీడియోలు ఆ ఓనర్ అబ్దుల్ పట్టించుకో వీడియోలు వీడియోలు అన్నీ ఉన్నాయి. అన్ని ఈ భాగం మాది సార్. ఇటు రోడ్డు లేదు, ఇటు రోడ్డు రాదు. పేర్ల లక్ష్మారెడ్డి.
పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో టి దయానంద రెడ్డి అనే వ్యక్తి దగ్గర సన్నాఫ్ నారాయణ రెడ్డి ఐదు ఎకరాల పట్టా భూమి నూట తొంభై నాలుగు సర్వే నంబర్లో మేము కొనుగోలు చేసినాము. అప్పుడు మా పక్కకు గల వందర నరసయ్య నాలుగు ఎకరాలు కొనుగోలు చేసినాడు. మా బాపు ఇక్కడ లేకుండా బాంబాయిలో ఉండడం వలన మాది ముప్పై ఐదు గుంటలు వందర నరసయ్య అనే వ్యక్తి ఆక్రమించుకున్నాడు. మాకు ఈ మధ్యలో మా భూమి తక్కువ ఉందని మాకు తెలిసిన వెంటనే మేము ఓనర్కు అప్లికేషన్ పెట్టుకున్నాము. అటు ఇద్దరి మధ్యలో పంచాయతీని ఓనరు పద్దెనిమిది తారీఖు రెండు వేల ఇరవై ఐదు ఆరో నెల ఐదో నెల వచ్చి ఇద్దరి మధ్యలో పంచాయతీని సాల్వ్ చేసినాడు. ఆయన పెట్టిన గె అద్దుల ప్రకారము, ఆయన పెట్టిన గెట్టు ప్రకారం మేము రాతి కడీలు వేసుకున్నాము. రాతి కడీలు వేసుకున్నాక పది రోజుల తర్వాత మా పక్కకున్న వందర నరసయ్య కుమారులు వెంకటేష్, సురేష్, ఈ మహేష్ ముగ్గురు తలిగి అర్ధరాత్రి ట్రాక్టర్ డోజర్ బండి తీసుకొని వచ్చి కూలగొట్టినారు. అట్టి కూలగొట్టిన వారి పేరు చట్టరీత్యా చర్య తీసుకోగలరని మా మనవి.
మాకు న్యాయం చేసి మా భూమి మా భూమి.
న్యాయం చేయగలరని మేము విన్నవించుకుంటున్నాము. మా భూమి మాకు ఇప్పించగలరని మనవి.